మేడం నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు ఏదైతే జిఏ ఈ దీని గురించి డిసిషన్ పెట్టాడో అవి మొత్తం డొల్లా, అవి కాకి లెక్కలు అని చెప్పి మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వం ఎకానమీ పరంగా మా ప్రభుత్వం సూపర్గా ఉంది, చంద్రబాబు వచ్చాక మొత్తం నాశనం అయిపోయిందని చెప్పి ఎకానమీ మొత్తం పడిపోయిందని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఎలా చూడొచ్చండి అసలు ఆ వ్యాఖ్యల్ని?
నేను జగన్మోహన్ రెడ్డి మాటలు అసలు పట్టించుకోవాల్సిన అవసరమే లేదండి. ఆయన ఐదేళ్ళు సీఎంగా చేశాడు కానీ ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. ఇప్పుడు తిరుపతిలో పరకామణి చోరీ జరిగిందంటే ఏమన్నాడండి? చిన్న చోరీ అన్నాడు. అసలు దేవుడు డబ్బులు చిన్నది కాదు, రూపాయి అయినా తీయొచ్చా? దేవుడు డబ్బులు, దేవుడు సొమ్ము చోరీ జరిగిందంటే దాన్ని నిజంగా హిందువుల మనోభావాలు ఆడుకున్నట్టే. నువ్వు ఆ రో దాన్నే చిన్న చోరీ అన్నావు, ఏవో ఎవరన్నా చిన్న మర్డర్ చేస్తాను చిన్నపిల్లడు తెలియక చేశాడు అంటున్నావు. అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి మానసిక స్థితి సరిగ్గా లేక ఏదేదో మాట్లాడతాడు. అందుకని జగన్మోహన్ రెడ్డి మాట్లాడే ప్రతి మాట మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈ కాకి లెక్కలు చెప్పే అలవాటు వైసీపీ వాళ్ళకు ఉందండి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మీడియా వాళ్ళకు కూడా, ఏంటి వాళ్ళు చూపించిన లెక్కలు ఎలుకలు పట్టినందుకు, పఫ్ఫులు తిన్నందుకు, రంగులు వేసినందుకు వీటికి చూపించారు. మరి ఇలాంటి ఆ కాకి లెక్కలు వాళ్ళు చూపించేసి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు కాకి లెక్కలు చూపిస్తున్నారని అంటే నువ్వు ప్రతిదీ ఎక్కడో ప్యాలెస్లో కూర్చుని మాట్లాడుతున్నందుకు అసెంబ్లీకి వచ్చి అడగవచ్చుగా, ఆ కాకి లెక్కలు సమాధానం చెప్తారుగా టీడీపీ వాళ్ళు, కూటమి వాళ్ళు. నువ్వు ఎక్కడో ఇంట్లో కూర్చుని మాట్లాడుతావు ఎందుకు? నువ్వేనాడన్నా మీడియా ముందుకు వచ్చి పబ్లిక్ ప్రెస్ మీట్ పెట్టావా? రికార్డ్ ప్రెస్ మీటే కదా. అందుకని చ జగన్మోహన్ రెడ్డి మానసిక స్థితి సరిగ్గా లేక అధికారం పోయిందనే బాధతో మాట్లాడే మాటలండి అవి.
అంటే పక్కన పేరు నాని కూడా ప్రెస్ మీట్ పెట్టి ఈ రోజున లోకేష్ విదేశాలు తిరుగుతున్నాడు, అక్కడ పెట్టుబడిదారులు దోచుకుంటమే కదా చేసింది, ముంబై టు ఇంటికి, ఇంటి నుంచి ముంబై, ఇక్కడ దాచుకున్న మొత్తం సంచుల రూపంలో హెలికాప్టర్లో తీసుకొచ్చి దాచుకుంటున్నాడు అని చెప్పి కూడా పేరు నాని మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు మరి?
రేషన్ బియ్యం దాచుకున్నట్ట, రేషన్ బియ్యం రేషన్ బియ్యం దాచుకున్నట్టు అయి ఉండదు. ఏమండి, లోకేష్ ఎల్ విదేశాలకు వెళ్ళినా ఆయన ఎన్నన్నా చదువుకున్న వ్యక్తి కాబట్టి పిల్లలు రేపు పిల్లలకు ఉద్యోగాలు వచ్చి అందరూ బాగుండాలనే ఉద్దేశంతో కంపెనీలు తేటాకి వెళ్తున్నాడు. ఈయనకు మళ్ళీ ఊరికే జలసాలు చేయటం దా వెళ్తల్లా వెళ్తున్నాడు, కంపెనీలు తీసుకొస్తున్నారు, చూపిస్తున్నారు. ఇంకో ఇంకో వెయిట్ అండ్ సీ, కంపెనీలు వస్తాయి, యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇక మన పిల్లలు యుఎస్లు ఫారిన్ వెళ్ళాల్సిన అవసరం లేదు, బెంగళూరు మద్రాస్ వెళ్ళాల్సిన, అందరూ మన ఏపీ వాళ్ళు ఇక్కడే ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు. అది కళ్ళతో పేర్ని నాని చూస్తాడు.
అంటే ఎలా చూడ అసలు ఆ వ్యాఖ్యల్ని? లోకేష్ దోచుకుంటానికి విదేశాలు తిరుగుతున్నాడు అని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు. పక్కన భువనం ఏమో హెరిటేజ్ సంస్థ ద్వారా, నారా బ్రాహ్మణి ఏమో పలానా సంస్థ ద్వారా, లోకేష్ ఏమో ఇలా పెట్టుబడిదారుల దగ్గర దోచుకుంటున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు. ఎలా చూడొచ్చు మరి?
ఏమండి, దోచుకునే అలవాటు ఉంది వాళ్ళకి. నువ్వు నీ భార్య పేరుతో బియ్యం రేషన్ బియ్యాన్ని చేసావు, నువ్వు భార్యని పిల్లల్ని బయట తీసుకుని నువ్వు దోసుకుంటున్నావు. అందుకని వాళ్ళ ఇంట్లో ఏనాడు ఉంది హెరిటేజ్, ఏనాడు లేనిది ఈరోజు దోసుకుంటున్నారా? వాళ్ళ ఇంట్లో లేడీస్ని బయటికి లాగడం బ్రాహ్మణికి ఏం అవసరం? బ్రాహ్మణి ఈ ఈ తోసుకోవాల్సిన అవసరం లేదు. ఒక ముఖ్యమంత్రి మనవరాలుగా చే ముఖ్యమంత్రి మనవరాలు, ముఖ్యమంత్రి కోడలు, ఒక మినిస్టర్ భార్య, పుట్టిన దగ్గర నుంచి వాళ్ళు వీళ్ళు పుట్టమే బంగారు స్పూన్ నోట్లో పెట్టుకుని ఇలాంటి చిల్లర డబ్బులు కాసిపడ్డాళ్ళు. భు భువనేశ్వరి గారు కానీ బ్రాహ్మణి గారు కానీ, నువ్వు నీ చిల్లరవాగుడు తప్పితే నీ చిల్లరవాగుడు అనుకో, నువ్వు నీ భార్యని రేషన్ బియ్యం ఇరికిచ్చావు. చంద్రబాబు నాయుడు గారు దయదలిసి ఆడది ఆమె ఏం చేసిందిలే అన్నీ నిన్ను కనికరించి వదిలేశాడు. చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పు అది. వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఆడాల గురించి మాట్లాడుతున్నావు. ఆ రోజే నీ భార్య మీద యాక్షన్ తీసుకుంటే ఈరోజు నువ్వు మాట్లాడేవాడు కాదు. చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పు సన్న బియ్యంలో నీ మీద యాక్షన్ తీసుకోపోవటం ఎందుకులే, ఆడది వదిలేమని వదిలేయటమే నువ్వు చేసిన తప్పు. రెచ్చిపోతున్నావు. ఆ బ్రాహ్మణి గురించి భువనేశ్వరి గారి గురించి మాట్లాడి దాని పర్యవసానం ఖచ్చితంగా అనుభవిస్తాడండి పేరు నాని.
అంటే అదేవిధంగా మెడికల్ కాలేజ్ విషయంలో కూడా చంద్రబాబు మెడికల్ కాలేజ్ మీద నిర్వీర్యం చేశాడు. కోటి సంతకాల సేకరణ జరిగిపోయింది. మేము గవర్నర్ కూడా కలిసి చంద్రబాబు నాయుడు యాక్షన్ తీసుకోమని కూడా ఆ సంతకాల సేకరణ చేస్తామని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఎలా చూడొచ్చు మరి?
చేయమనండి, చే కోటి సంతకాలు వాళ్ళు సేకరించారంటే అది నమ్మే, అది ఎట్టి పరిస్థితుల్లో నమ్మ ఖాతాలో ఒకసారి కూర్చుని వాళ్ళు రాసుకుంటే రాసుకోవచ్చు, కానీ వీళ్ళకి కోటి సంతకాలు సేకరించేంత సీన్ లేదు. వీళ్ళని నమ్మి ఎవరు సంతకాలు పెట్టేవారు లేరు. సార్ సేకరించనేమోనండి, వెళ్ళి గవర్నర్ దగ్గర కలవమోనండి, ఏమవుద్దో చూద్దాం, ఏమవుద్ది. వీళ్ళని నమ్మి సంతకాలు పెట్టేవాళ్ళు అయితే ఎవరు ఉండరండి. వీళ్ళకి వీళ్ళు కోటి సంతకాలు వీళ్ళు పేర్లు రాసుకుంటే తప్పితే వీళ్ళని నమ్మి సంతకాలు ఎవరు పెట్టరు. వీళ్ళకి అంత సీన్ లేదు. ఏదో ఇవన్నీ ఉడతూపులండి, ఉడతూపులకి ఇక్కడ దడిసేవాళ్ళు ఎవరు లేరు. అవన్నీ ఉడతూపులు.
అంటే ప్రజలు మళ్ళీ కోరుకుంటున్నారు జగన్ని, మళ్ళీ ప్రజలు రా జగనే కావాలని కోరుకుంటున్నారు, రావాలని కోరుకుంటున్నారు. రేపు ఇరవై తొమ్మిదిలో కూడా ముఖ్యంగా మహిళలే పెద్ద పెట్టేసి జగన్ని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా. నిజంగా ప్రజలు కోరుకుంటున్నారా మేడం మళ్ళీ జగన్ని?
ప్రజలు కోరుకోవట్లేదు, మహిళలు కోరుకోవట్లేదు. ఎందుకు కోరుకుంటాం? మహిళల్ని బూటకాలతో తన్నిచ్చింది మర్చిపోతామా? మహిళల్ని ఈడిసి పోలీసులతో తన్నిచ్చింది మర్చిపోతామా? హౌస్ అరెస్టులు చేయించాడు మహిళలను చూడకుండా, మహిళల్ని స్టేషన్లో తీసుకెళ్ళి కూర్చోబెట్టాడు. ఏం మర్చిపోతామండి మహిళలు? ఏమీ మర్చిపో. ఇవాళ నిన్ను నీ సింహాసనం కూలదోసిందే మహిళలు. అమరావతి ఉద్యమం స్టార్ట్ అయిన దగ్గరించి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ వరకు ఐదేళ్ళు మహిళల పోరాటంతో నీ సింహాసనం కూర్చుంది మహిళలు. మళ్ళీ నిన్ను కావాలని ఏ మహిళ కోరుకోదు. కోరుకుని ఎవరు స్టేషన్ల చుట్టూ తిరగటానికి పోలీసులు తన్నులు దంటకి ఏ మహిళలు సిద్ధంగా లేరు. నీ ఐదేళ్ళ అవినీతి అరాచకం చూసాము. చూసినాక ఏ మహిళలు కోరుకోవట్లే, ఎవరు జగన్ కావాలని కోరుకోవట్లే. వస్తే ఇంకెంత నాశనం చేస్తాడో. ఒక ఐదేళ్ళు వీళ్ళ పరిపాలన చూసాము, స్టేట్ని ఎందుకు పనికి రాకుండా పోద్ది. ఇంకా మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది కదా ముప్పై నాలుగులో కూడా అసలు జగన్ అనేది నామరూపాలు లేకుండా వైసీపీ పునాదులతో సహా పెకిలించేయాలనే స్థిర నిర్ణయంతో ఉన్నారు ప్రజలు. కానీ మహిళలు అయితే అస్సలు లేరు. ఈయనకేంటంటే ఈయన ఈయన బ్యాచ్ తప్పితే ఈయన ఏ విధంగా కర్లకంటున్నాడు. నువ్వు చేయాలంటే జనానికి నమ్మిచ్చే విధంగా చెప్పాలి. నువ్వు అలా కాదు, రపరప నరుకుతాము, ఎక్కడ ఉందా ఈడ్చుకొస్తాము, మేము డిజిటల్ది పెట్టాము అది అని చెప్తే నువ్వు జనాన్ని మేము చంపుతా నరుకుతామంటే నిన్ను కావాలని ఎలా కోరుకుంటారు? జనాలు నేను మంచి చేస్తాను, పోనీ ఒకసారి ఐదేళ్ళు తెలియలేదు, పొరపాట్లు చేశాను, ఈసారి పొరపాటు చేయను అంటే ఏమన్నా నమ్ముతారు? నేను నరుకుతాను చంపుతాను అంటున్నావు, నిన్ను నమ్మి నువ్వు కావాలని ఎలా కోరుకుంటారు జనాలు? అది ఆయన భ్రమ అండి. ఏదో ఇది ఆయన భ్రమ, అంతకంటే ఏం లేదు.
అంటే ముఖ్యంగా మేడం, చంద్రబాబు లోకేష్ ఇంత డెవలప్మెంట్ చేస్తూ ఉంటే, లోకేష్ ఏం పెట్టుబడులు తీసుకొచ్చే దానిలో ఉంటే, కానీ వైసీపీ నాయకులు ఎందుకని ప్ర ఈ ప్రభుత్వం మీద దుమ్ము పోసే మా మాటలు మాట్లాడతాం, ప్రజలు చీకొట్టి పదకొండు సీట్లు సరే ఇంకా తగ్గకుండా ఇలా వ్యాఖ్యలు చేయడం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఆ పదకొండు సీట్లు ఇచ్చారని ఇక అది ఆ కక్షేనండి, అంతకంటే ఏం లేదు. పదకొండు సీట్లు ఇచ్చారని కక్ష, మళ్ళీ రేపు వస్తాం రామనే అభద్రతా భావం వాటిలతో వాళ్ళు ఇక అతనేమో తెలిసిందే జగన్ మానసిక పరిస్థితి అందరికీ తెలుసు. అందుకని ఆయనకి ఎప్పుడు ఏం మాట్లాడతాడో తెలియదు. వాళ్ళ అభద్రతా భావంతో మనం రాము అనే అభద్రతా భావం వాళ్ళకుంది. ఎందుకంటే తల్లే చెబుతుంది, రెండు వేల ప పంతొమ్మిదిలో గెలిపించి తప్పు చేసాం, నిన్న మన స్టేట్మెంట్ చూసాం, తల్లి చెప్తుంది చెల్లెలు మా అన్నయ్య కోటు వేయొద్దని చెబుతున్నారు ఇద్దరు చెల్లెళ్ళు.
అవును.
నువ్వు తల్లికి చెల్లి చెల్లెళ్ళనే పట్టించుకోవట్లేదు. వాళ్ళ చెల్లి పాపం సునీత ఎంత తిరిగింది, నువ్వు తల్లిని చెల్లినే పట్టించుకోవట్లేదు, ఇంక నిన్ను తల్లి చెల్లె నీకు ఓట్లు వేయమని తప్పు చేసావు అంటున్నారు. ఇంక ఈయన ఏవి అంద ఇక ఎటు ఏమి ఒంటరివాడు అయిపోయాడండి. ఆ ఒంటరితనంతో ఇక ఏదో మాట్లాడుతున్నాడు అంతే. ఓ ఒంటరితనంగా ఉన్నప్పుడు మనుషులు ఏదో డిప్రెషన్లో ఉంటారు కదా, దాంతో మాట్లాడుతున్నాడు.
అదే పరంగా అంబటి రాంబాబు కూడా మాట్లాడుతూ ఏదైతే పిల్లల టీ పిల్లలకి టీచర్స్ ప్రోగ్రామ్ జరిగే టైంలో చంద్రబాబు భోజనం చేసిన ప్లేట్ లోకేష్ తీస్తూ ఉంటే, ఈ రోజున ప్లేట్ తీస్తున్నా రేపొద్దున్న నీ కుర్చీ తీసి తీసేయడానికి కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు. అసలు ఆ వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
ఏమండి నిజంగా అంబటి రాంబాబు కూతుళ్ళు నిన్న ముగ్గురు కూతుళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు, ఏంటి నాన్న ఇదని. నిజంగా అంబటి రాంబాబుకి ఏమంటే తండ్రి తిన్న పళ్ళు కొడుకు తిత్తే అది సంస్కారం, ఆ పెంపకం మనకి గుర్తు చేస్తుంది. తను వాళ్ళ నాయకుడు లాగాడు కదా, తండ్రి చనిపోగానే శవం దగ్గర సంతకాలు పెట్టించుకున్నాడు కదా ముఖ్యమంత్రి కుర్చీ కోసం. అంటే అందరూ వాళ్ళ నాయకుడు మళ్ళీ ఉంటారు అనుకున్నారు. లోకేష్కి తండ్రి మీద ఉన్న గౌరవం, భక్తి అదంతే. దాన్ని చూసి ఇంకా పది మంది పిల్లలు తండ్రితో ఎలా మెలగాలో నేర్చుకుంటారు. దాన్ని కూడా మీరు తప్పు పట్టారంటే నిజంగా మా నీకు సిగ్గుంటే నీ ముగ్గురు కూతురు బయటకు వచ్చి నన్ను మాట్లాడారు నీ గురించి, ఇంకెందుకండి ఆయన ఆయనకు బయటకు వచ్చి మాట్లాడడం కూడా అనవసరం. ఆయన నిజంగా ఆయనకి మనసాక్షి అనేది ఉంటే చీ కన్న కూతుళ్ళు ఇలా మాట్లాడినాక నోరు అదుపులో పెట్టుకోవాలి. ఇంకా అదుపులో పెట్టుకోలేదంటే అది మనిషి కూడా కాదు అంబటి రాంబాబు.